జలుమూరు మండలం పర్లాం మాకివలస గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్ మే 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా పేరాడ తిలక్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పర్లాం మాకివలస గ్రామంలో టీడీపీని వీడి 50 కుటుంబాలు ధర్మాన కృష్ణదాస్ సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నాయి. వీరందరికీ పార్టీ కండువా వేసి ధర్మాన కృష్ణదాస్ సాదరపూర్వకంగా ఆహ్వానించారు. జలుమూరు మండలం పర్లాం మాకివలస గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్ మే 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా పేరాడ తిలక్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పర్లాం మాకివలస గ్రామంలో టీడీపీని వీడి 50 కుటుంబాలు ధర్మాన కృష్ణదాస్ సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నాయి. వీరందరికీ పార్టీ కండువా వేసి ధర్మాన కృష్ణదాస్ సాదరపూర్వకంగా ఆహ్వానించారు.